నమస్కారం. వచ్చేయమ్మా, వచ్చే.
అమ్మా అమ్మా అమ్మా, ముఖ్యముగా చెప్పాల్సిన మాటే మరిచితిని.
ఏమిటమ్మా,
అదేనమ్మా, మన ఊళ్ళో పెద్ద సుబ్బారావు గారు లేరు?
ఆయన పోయారా?
లేదమ్మా, వాళ్ళ అబ్బాయి చిన్న సుబ్బారావు గారు లేరు?
ఓ, ఈయన పోయారా?
ఆయన బోలా ఏనా బోలా, ఆయన ఈయన పోయిన తర్వాత మన ఇద్దరిని మాత్రం చేసేదే ఉంది. చెప్పేది జాగ్రత్తగా రమ్మా. పెద్ద సుబ్బారావు గారు అబ్బాయి చిన్న సుబ్బారావు గారు ఈ పూట మన వీధిన నాలుగైదు మార్లు తిరిగినాడట.
ఏదో ఏదో అవును.
ఆయనకి ఏదో జబ్బు అనే మన ఇళ్ళకి వచ్చే వాళ్ళందరికీ ఏ జబ్బు ఆయనకు ఆ జబ్బేనమ్మా. చెప్తాను వినమ్మా.
అయ్యయ్యో,
వలపు రోగము పుట్టని వాడు. అమ్మా జాగ్రత్తగా వినమ్మా, అక్షరం పోతే లక్షలు పోయినట్టమ్మా.
వింటున్నా.
వలపు రోగము పుట్టని వాడు సాని వాడకే రాడు,
అలాగా
వచ్చెపు మన ఇంటి వైపు కన్నెత్తి చూడడు, అట్లు చూచిన వాడే వాడే నమ్మ మన ఇంటి మన ఇంటి బంటగునే. అంతేకాదమ్మా, అతడి ఈ మధ్య తండ్రి కళల్లో కారం కొట్టి కాసులు తెగ ఖర్చు పెడుతున్నాడని విన్నా. ఇంత ఏ ఆ యతముడ రంగనాయబడ్డి నడవంత శ్రీ అంత అతని వల్లేనట.
అమ్మా, అదేమి కాక మొన్న పెళ్లి యజమానులు రవంత రంగు చేస్తున్నాని ఈ తారులాటంతయో దాని ఫలితమే కావాలను.
రుచి తగిలింది అన్నమాట. అందులో నీ చేయి సామాన్యమటమ్మా, నీ చేయి తగిలితే ఎర్రనోడు ఎలక్ట్ర స్తంభం ఎక్కినట్టేగా. అమ్మా నా మాట విని ఆ మేడపై ఎక్కి కొంచెం హుషారును కనపడవే.
అమ్మా, మాటి మాటికి నన్నే కనిపించమంటావేంటి? నువ్వు కనిపించేసాయి సరిపోతుంది.
ఆ నేను కనపడి మాట హుషారును వచ్చేవాడు ఉసూరు మంటూ పోతాడే.
మరి ఎలా కనిపించాలో నేర్పించవే.
ఆ అని నా చేత తెలుసుకోవాలని. అవునులేమ్మా, నేను పోయిన తర్వాత నీకెవరు చెబుతారమ్మా? చెప్తాను వినమ్మా. తక్కుచు తళుక్కు మనుచు తారవలయు, నగుచు వాల్చూపులు ఎడతలు నాటవలయు. వాళ్ళు చూపులంటే మామూలు చూపులు కాదమ్మా. మన చూపు పడిందంటే అరవై ఏళ్ల ముసలోడైనా సరే కాక ఆరు ఎకరాల పొలం మన ఇంటికి రావాలా. నీకు చూడటం చేత కాకపోతే నన్ను అడగ, నేను చూపిస్తాను.
సరే.
చూపిమంటావా? చూడమ్మా, ఈ కాలు చేతి మీద చెయ్యి, కంటి వైపు జాగ్రత్త చూడవే.
అలా చూడాలమ్మా.
అలాగే చూస్తానమ్మా.
అవును, తగ్గి సగిలించి ఎనుకకు తక్కవలయు. ఏదమ్మా ఒక్కసారి తగ్గవే, తగ్గమ్మా.
తగ్గడమేగా.
అదేంది ఆసుపత్రి దగ్గు తగ్గావు?
అదేమిటే నువ్వు తగ్గమన్నావు, నేను తగ్గాను.
నేను ఒకసారి ఇలాగే తగ్గానమ్మా. ఈ ఊళ్ళో మోతుపుర్ర రైతు ఒక ఆయన ఉన్నాడమ్మా, ఆయన మీద ఒక్క వాలు చూపించిరానే వాళ్ళున్నే పడి వస్తున్నాడు. మన ఇల్లు అనుకుని పక్కింటికి ఏమైనా పోతాడని చెప్పి నీలాగనే గట్టిగా తగ్గి తగిలించానమ్మా. నాకే క్షయరోగం ఉందనుకున్నాడు ఏమో ముండా కొడుకు. బతికినంత కాలం మన బజారే రాలేదే.
పీడ వదిలింది పోమా.
తేడా అయిపోతే తేడా రాలా, రావాల్సిన పైకం పోలా. ఇవేనమ్మా బిడ్డలను ఆకర్షించే కిటుకులు. సరిగానమ్మా, పొద్దున బజారుకి వెళ్ళి చిన్నమ్మాయి చిత్ర రాలేదేమే, ఏం చేస్తుందో ఏమో. అమ్మా ఆ రామ్మ రా, ఇక్కడ రాజకీయం జరగట్లా, రాజ్యాంగం సవరణ జరగట్లా, ముగ్గురు కలిసి మూడు ముక్కలు ఆట ఆడుకుందా. మా అమ్మ రావే, మా అమ్మ
అమ్మా నన్ను బజారు పంపించద్దంటే పంపిస్తావు.
పంపిస్తే ఏమైంది?
ఏమైందండి ఈ రోజు చితా మీ అమ్మని చూసి గీతా మీ అమ్మని చూసి ఒకటి గోల్ చేస్తున్నది.
పెద్దమ్మాయిని వదిలిపెట్టి చిన్నదాన్ని నిన్ను వదిలిపెట్టి నన్ను అడిగారా?
అవునమ్మా.
నన్ను అడిగారంటే వాళ్ళ కాస్త కూస్తో కామశాస్త్రం గురించి తెలిసి ఉండాలి. ఎవరెవరా నన్ను అడిగింది? ఏ కూర్చావు నాకు పూర్తి అడ్రస్ రాసిస్తా. సరిగానమ్మా, ఎంతమంది అడిగారే?
అమ్మా ఒకలా ఇద్దరు వంద మంది అడిగారే.
వంద మంది కాకపోతే వెయ్యి మంది అడగనివే. అయినా ఏనుగు తొండాన్ని ఎంతమంది ముందు పెట్టుకునేది అరుగుతుందా తరుగుతుందా? సరే సరే, మట్టి అయిపోయాయి.
అమ్మా అలా గోల్ చేస్తుంటే పరిగెత్తుకుని పరిగెత్తుకుని ముందుకు పడ్డానే.
ముందుకు పడితే ఎదర కావాలి మట్టి, వెనక ఇప్పుడు ఎందుకు అయింది?
ముందుకు పడి పక్క దొల్లాలేవే.
అబద్ధం చెప్పిన అతికినట్టు ఉండాలని. నిన్ను అక్క కంటే హై క్లాస్ టికెట్ చేద్దామని కూడా బొత్తుగా నువ్వు నేల టికెట్ అయిపోతున్నావు. సరే సర్లే, నువ్వు వెళ్ళే సంగతి ఏమైంది?
అమ్మా ఎవరో పెద్ద సుబ్బారావు అంట, ఆయన కొడుకు చిన్న సుబ్బారావు నా ఎదురుకు వచ్చి యాగా దిగ యాగా దిగ చూశారే.
అసలే పిత్తరోడు అయిపోయాడా మీ మధ్యవాడు.
ఏంటే అమ్మా
అమ్మా చిత్ర, ఎగదిగ చూశాడా ఏమన్నా చేశాడే?
నన్నేం చేయలేదే, లోపలికి వచ్చి నిన్ను ఇలా చేస్తారని.
ఏడు సరి ఎదవా, వాడు బాబుకే వల్ల కాక ఎల్లి పడ్డాడు, ఈడు నన్ను ఏం చేస్తాడే? ఆ తర్వాత
అమ్మా అమ్మా అక్కేంది అడిగారే, మేడ పైన సింగారించుకుంటుందని చెప్పా.
అమ్మా నువ్వేమని చెప్పావి? ఆ తర్వాత ఏమని చెప్పాడు? సరే సర్లే, నీ నోటి నుండి ఈ మాట కాస్త ఊడిపడేసరికి ఊరు కాస్త మాటు మనుగుతుంది. అమ్మాయి పెద్దమ్మాయి ఇలా రామ్మ. పట్టవలసిన చేప పైకి తెలియనది, వెతకపోయింది ఇక కాలికి తగిలినట్టుగా రావాల్సిన సుబ్బారావు గారు గుమ్మం దాకా వచ్చారు. నువ్వు త్వరగా ముస్తాబు కాని అమ్మ.
ఏమ్మా ఎన్ని మార్లు చెప్పానమ్మా నీకు, ఎన్ని మార్లు చెప్పాను? ఈ పడవ వృత్తి ఈ పాడు వృత్తి చేయను నీకు ఎన్నో మార్లు చెప్పాను కదమ్మా.
ఇది పాడువృత్తి కాదమ్మా, ఇది మన కులవృత్తి అమ్మా. కులవృత్తి మానుకూర గువ్వల చెన్నాని పెద్దలు ఏనాడో చెప్పారమ్మా. అమ్మా, రంగస్థలిపై బూతులు వాడినా వేసులకు మూతులు వాడినా చూసే దిక్కుండదు. వయసు ఉండగానే నాలుగు రాళ్ళు సంపాదించుకోవాలి. నా మాట వినమ్మా.
అమ్మా నీవెన్నైనా చెప్పు, నా తనువు మనసు సర్వస్వము ఆ శ్రీకృష్ణ భగవానికి అంకితం చేసుకుంటాను. కానీ ఈ పడవ వృత్తి మాత్రం నేను చేయనమ్మా, నేను చేయలేను, నేను చేయలేను.
అమ్మా, మనసు శ్రీకృష్ణ పరమాత్మకి ఇచ్చే మా దాయి చూసుకుంటాడు, శరీరం నాకు వదిలిపెట్టవే, దీని సంగతి నేను చూసుకుంటాను.
అమ్మా
నా మాట వినమ్మా.
నా తనువు మనసు సర్వస్వము ఆ శ్రీకృష్ణ భగవానునికి అంకితం చేసుకుంటాను. కానీ ఈ పడపు వృత్తి మాత్రం నేను చెయ్యనమ్మా, చేయలేను,
అమ్మా, అమ్మా, నా మాట వినవే, నా మాట విను, చెయ్యమ్మా, నా మాట వినవే, బాగుపడిపోతావమ్మా, నా మాట వినమ్మా.
చెయ్యను, చెయ్యను, చెయ్యలేను.
అమ్మ చిత్ర,
అమ్మా
అక్క నా మాట ఏంటంటుంది? అయినా నేను ఎవరి కోసం డబ్బులు సంపాదించేది? మీకోసమేగా. అక్కే నా మాట విన్నప్పుడు నేను ఎవరి కోసం బతకాలా, ఎవరి కోసం డబ్బు సంప అమ్మా బతకను.
అమ్మా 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 ఆహా
ఎందుకే ఏడుస్తావు? ఎందుకే ఎందుకే ఏడుస్తావు? ఎందుకే ఎందుకే ఏడుస్తావు?
అమ్మ నువ్వు చచ్చిపోతే నా దిక్కెవరే?
అది అమ్మ నీ బాధ.
అవునే,
సంతకాడ నుంచి ఈ పిల్లగాడు నీ కళ్ళే చూస్తున్నాడు, అబ్బాయిని చూసుకుని నా దరిద్రం వదిలిపోతుంది. అయినా నేను ఎందుకు చేస్తానే? మన ప్రభుత్వం వాళ్ళు బజారుకు బ్రాంతి షాప్ పెట్టి దేశాన్ని సగమే నేను నాశనం చేసింది. ఈ దేశాన్ని పూర్తిగా నాశనం చేసిన దాకా నేను చావను.
అయితే చచ్చిపోవే.
అక్కను భయపెట్టడం కోసం చిటికి అమ్మ చిత్ర, అక్క గదిలోకి వెళ్ళి పక్కేసి మల్లెపూలు చల్లవే.
అమ్మా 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 నువ్వేం పని చెప్తే చేస్తా కదా, ఏ పక్కలు వేయనే.
ఆ పక్క అయిపోతే పని జరిగిద్ది.
అమ్మా ఈ ఊరు కుర్రోళ్ళు చిత్ర పక్కలు వేస్తుంది, చిత్ర పక్కలు వేస్తుంది, ఒకటే ఏడిపిస్తున్నారే.
ఈసారి నిన్నెవరైనా మాట అడిగితే పదవులో ఉన్నవాడి కంటే పక్కలేసేవాడికే పలుకు పడిపోయింది చెప్పు.
అయితే పక్కలు వేస్తాను.
అయితే పైకి వస్తావు.
అమ్మా అమ్మ నేను ఎవరైనా చెప్పవే.
అడుగమ్మా.
అమ్మా మన ఇంటికి వచ్చిన వాళ్ళందరూ అక్కయ్యని నిన్ను అడుగుతాయి, నన్ను
మా అమ్మే మా అమ్మే నా కడుపున పుట్టకపోయినా నా గుణాలన్నీ నచ్చింది నీకేనమ్మా. అమ్మ ఆషాఢ మాసం వెళ్ళగానే అక్కయ్యని హైదరాబాద్కు పంపించి అక్క కాడికి వచ్చేవాళ్ళని నా కాడికి వచ్చేవాళ్ళని నీ కాడికి పంపిస్తానమ్మా.
ఏంటే
ఖాతాలు ఏర్పరచుకొని కమ్మగా బతకొచ్చు.
అమ్మా ఖాతాలంటే ఏంటమ్మా?
ఖాతాలంటే తెలియదటే పక్కనే బడ్డీ కొట్టు ఒకటి, ఆ కొట్టు దగ్గరికి వెళ్ళి అర్ధ రూపాయి ఇచ్చి బిస్కెట్ ఒకటి తెచ్చి అరచేతులు వేసి ఈ ఏలేసి బాగా రంగరివే.
ఆ ఉంది అమ్మా. చేతికి ఐదు వేలు ఉండగా ఆ ఎలక్షన్కి ఎగిరించారే.
ఓసి మొద్దు చిన్నప్పుడు నువ్వు బడికి వెళ్ళావా లేదా?
వెళ్ళాను, మంచినీళ్ళు, అన్నం, ఓ
పంతులు గారితో ఇలా అడుగుతావేమిటి? ఇలా అని అడిగితే ఆ ఈ కాసిన వేసి బాగా రంగరించి ఉండగట్టి వేస్తే ఉండమన్న కారు ఉంటాడే ముండా కొడుకు, అలా ఏర్పరచుకోవాలని.
అలాగే అలాగే.
అమ్మ త్వరగా త్వరగా అక్కడ ముస్తాబు త్వరగా.